ప్రభుత్వ నిషేధిత గుట్కా, పాన్ మసాలా అక్రమ రవాణాపై స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసుల ఉక్కుపాదం మోపారు. సుమారు 34,94,400 రూపాయల విలువ గల నిషేధిత గుట్కా, పాన్ మసాలా స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో సంగారెడ్డి జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ మాట్లాడుతూ, జిల్లాలో జరుగుతున్న వివిధ రకాల అసాంఘిక చట్ట వ్యతిరేక కార్యకలాపాలను అరికట్టేందుకు జిల్లాను డ్రగ్ ఫ్రీ జిల్లాగా మార్చడమే లక్ష్యంగా స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీస్ బృందాలు జిల్లా వ్యాప్తంగా విస్తృత స్థాయిలో దాడులు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ దాడులలో భాగంగా నమ్మదగిన సమాచారం మేరకు కంకోల్ టోల్ గేట్ వద్ద NH 65 రోడ్పై మునిపల్లి పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ ASI Esayya తన సిబ్బందితో కలిసి కంకోల్ గ్రామ శివారులో గల డెక్కన్ టోల్ గేట్ వద్ద వాహనాల తనిఖీ చేయగా ఒక డీసీఎంలో ప్రభుత్వ నిషేధిత గుట్కా, తంబాకును అక్రమంగా తరలిస్తుండగా పట్టుకోవడం జరిగిందన్నారు. మొత్తం మీదుగా 60 బ్యాగ్లలో గుట్కా, పాన్ మసాలా ప్యాకెట్స్ స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. వాటి విలువ సుమారు 34,94,400 రూపాయలు ఉంటుందని తెలిపారు.
అక్రమ కార్యకలాపాలన్నింటినీ కూడా అరికట్టడానికి స్పెషల్ టాస్క్ ఫోర్స్ నియమించడం జరిగింది. సో మనం గత కొన్ని రోజులుగా చూస్తున్నాం, చాలా వరకు గాంజా కానివ్వండి, పీడిఎస్ రైస్ కానివ్వండి, గుట్కా కానివ్వండి, ఫుడ్ అడల్ట్రేషన్, రీసెంట్గా మనము ఈ అల్లం సంబంధించిన అడల్ట్రేషన్ కానివ్వండి, అడల్ట్రేటెడ్ మిల్క్ కానివ్వండి, వీటన్నిటి మీద కూడా మనము బాగా నిఘా పెట్టి వాళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. సో దానిలో భాగంగా నిన్న మన కంకోల్ టోల్ ప్లాజా దగ్గర స్పెషల్ టాక్టికల్ వెహికల్ చెక్ చేసేప్పుడు మనకి ఒక డీసీఎం దొరకడం జరిగింది. ఆ డీసీఎంని కరెక్ట్గా వెరిఫై చేసిన తర్వాత TS 01 UA 5009, దీనిలో గవర్నమెంట్ చేత నిషేధించబడిన గుట్కా ఏదైతే ఉందో దాదాపు 35 లక్షల విలువైన గుట్కా, అంటే ఒక కంప్లీట్ ఒక డీసీఎం విలువైంది. సో మొత్తం 16 బ్యాగులు, ఒక్కొక్క బ్యాగులో 52, ఒక్కొక్క ప్యాకెట్లో 70 పౌచెస్ ఉన్నాయి. సో ఇదంతా కూడా బీదర్ నుండి తీసుకొచ్చి మన సంగారెడ్డిలో అమ్మడానికి, దాంతోపాటు మిగిలిన దాన్ని హైదరాబాద్లో అమ్మడానికి ఈ అక్రమంగా నిషేధిత ఈ పొగాకు ఉత్పత్తులు ఏదైతే మన ఇది ఉందో వీటిని తీసుకుపోవడం జరుగుతుంది. సో దీన్ని నిన్న దొరకబట్టి ఈరోజు కేసు చేసి, నిన్న కేసు చేసి ఈరోజు నిందితుల్ని కోర్టు ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది. సో అదేవిధంగా జిల్లాలో ఎట్లాంటి అక్రమ కార్యకలాపాలున్నా కూడా 8712656777 అని ఒక నెంబర్ ఇవ్వడం జరిగింది. అది కంప్లీట్గా ఎస్పీ ఆఫీస్ అంటే నా కంట్రోల్లోనే ఉంటుంది. ఎలాంటి ఇన్ఫర్మేషన్ గాంజాకు సంబంధించింది కానివ్వండి, గుట్కాకు సంబంధించింది కానివ్వండి, ఇంకా వేరే ఇతర అక్రమ కార్యకలాపాలకు సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా 8712656777 ఈ నెంబర్కి కనుక మెసేజ్ చేస్తే definitely we will take action. And ఎవరైతే ఈ వివరాలు ఇస్తారో వాళ్ళ వివరాలన్నింటినీ కూడా వాళ్ళ వాళ్ళ వివరాలన్నీ గోప్యంగా ఉంచబడుతుంది. మంచి మొత్తంలో మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి తగిన పారితోషికం కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ నెంబర్ దాదాపు 1 మంత్ నుండి మనం సర్క్యులేట్ చేయడం జరుగుతుంది. 1 మంత్లో ఈవెన్ కొన్ని ప్లేసెస్లో, బొల్లారం లాంటి ప్లేసెస్లో చిన్న చిన్న మొక్కలు కూడా, అంటే ఈవెన్ గాంజా మొక్కలు చిన్న చిన్నవి ఉన్నా కూడా కొంతమంది ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, కొంతమంది కన్జ్యూమర్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, కొంతమంది పిల్లలు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. పిల్లలందరినీ కూడా ఎవరైతే ఉన్నారో తెలిసి తెలియక చేసే వాళ్ళందరినీ కౌన్సిలింగ్ ఇస్తున్నాము. మిగతా ఎవరైతే కావాలని డ్రగ్ పెడ్లింగ్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా కేసులు బుక్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. So I request media persons also, please circulate this number 8712656777. ఇది అంతా కూడా సర్క్యులేట్ చేసి ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు కానీ ఇలాంటి డ్రగ్స్ సంబంధించిన నిషేధిత ఉత్పత్తులు ఏమున్నా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. Definitely we will take action. Our task force is there and we will be always ready to help the people and ready to eradicate all these social evils. Thank you so much.